నమస్తే. congress పార్టీలో ఖైరతాబాద్ mla danam nagender హాట్ టాపిక్గా మారారు. ఆయన మీద చర్యలు తీసుకుంటారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా ఉంది. ఇంతకు నాగేందర్ ఏం చేశారు? గులాబీ పార్టీ నుంచి congress పార్టీలో చేరిన దానం తనకు పార్టీలో ప్రాధాన్యం లేదని అసంతృప్తితో ఉన్నాడో ఏమో, ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో congress పార్టీకి వ్యతిరేకంగా గులాబీ పార్టీకి అనుకూలంగా మాట్లాడారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీనిపై రాష్ట్ర congress అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ danam nagender వ్యాఖ్యలను పరిశీలించి ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటామన్నారు. danam nagender పేరు తెలియని వారుండరు. ఒకప్పుడు congress ఎమ్మెల్యే, ఆ తర్వాత గులాబీ పార్టీ ఎమ్మెల్యే. congress అధికారంలోకి వచ్చాక ఆ పార్టీలోకి ఫిరాయించారు. ఆయన్ను పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నిలబెట్టారు, కానీ ఓడిపోయాడు. తాజాగా Danam Nagender BRS working president మాజీ మంత్రి కేటీఆర్కు పూర్తి మద్దతిచ్చాడు. ktr ప్రస్తుతం ఫార్ములా రేసు కేసులో నిందితుడిగా ఉన్న విషయం తెలిసిందే. ఏసీబీ విచారణకు కూడా వెళ్ళొచ్చారు. ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేటీఆర్ను సమర్థిస్తూ మాట్లాడారు. congress పాలనపై విముఖత వ్యక్తం చేశాడు. ఫార్ములా రేసు కారణంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది అని చెప్పాడు. దీంట్లో అవినీతి జరిగిందా లేదా అనేది పక్కన పెడితే హైదరాబాద్కు మేలు జరిగింది అన్నాడు. ఇందులో అవినీతి ఏమైనా జరిగి ఉంటే వెంటనే బయటపెట్టాలి అన్నారు. హైడ్రాను కూడా దానం విమర్శించాడు. హైడ్రా కూల్చివేతల వల్ల ప్రజల్లో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వస్తోంది అన్నాడు. హైడ్రా కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోంది అని పేర్కొన్నాడు. చిన్న తప్పులను భూతద్దంలో చూస్తున్నారు అని చెప్పాడు. గులాబీ పార్టీలో ఉన్నప్పుడు తనకు పదవి లేదు అని, ఇప్పుడు congress ప్రభుత్వంలో కూడా తనకు పదవి లేదు అని, కావాలని కూడా అడిగానని దానం చెప్పారు. congress కార్యకర్తల్లో బాగా నిరుత్సాహం ఉంది అన్నారు. హైదరాబాద్లో congress ఒక్క సీటు కూడా గెలవలేదు అని, ఎందుకంటే పార్టీపై ప్రజలకు నమ్మకం లేదు అన్నారు. ప్రజలకు భరోసా ఇవ్వలేకపోతున్నామని, హైడ్రా కారణంగా ఇది మరింత ప్రమాదకరంగా మారింది అన్నారు. కేసీఆర్ భోళా శంకరుడని, గొప్ప నేత అని దానం ప్రశంసించారు. ఆయన తెచ్చిన పథకాలు చాలా గొప్పగా ఉన్నాయన్నారు. ఈ ఇంటర్వ్యూ పరిణామాలు ఎలా ఉంటాయో తెలీదు. దీన్ని బట్టి చూస్తే congress పార్టీలో danam nagender చాలా అసంతృప్తిగా ఉన్నట్లు అర్థమవుతోంది.